పూజకి ఆల్రెడీ మన వైటీడీఏ నుండి కూడా స్థలాన్ని కేటాయిస్తున్నారు. దాన్ని టెంపుల్కి ముందే అదొక సంప్రదాయంలో ఎక్కడో ఒక మూలకి వాహన పూజ చేస్తే దాన్ని పెద్దగా వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు. మా టెంపుల్ నుండి టెంపుల్లో మేము చేసుకున్నాం అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళకి రావట్లేదు. కాబట్టి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ టెంపుల్లోనే ఒక వాహన పూజ కేంద్రాన్ని పెట్టి అక్కడే వాళ్ళకి కావాల్సిన వాషింగ్ సౌకర్యాలు కూడా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఏ రకమైన టికెట్ చేంజ్ లేదు. ఇదివరకు ఏదైతే చిన్న వెహికల్కి 100 రూపాయలు, పెద్ద వెహికల్కి 250 సామాన్లతో సహా ఇస్తున్నారో అదే టైప్లో అదే రేటుతో మళ్ళీ వాహన పూజకి ప్రత్యేకంగా ఒక కేంద్రం పెట్టి అక్కడ ఒక షెడ్ వేసి అక్కడే టికెట్స్ అమ్మి దానికి సంబంధించినటువంటి పూజారిని అయ్యవారిని కూడా పెట్టి వాళ్ళకి సంతృప్తికరంగా పూజ జరిగేటట్టు, స్వామి అనుగ్రహానికి నోచుకునేటట్టు పూజ జరిగేటట్టు కూడా చేయాలని డిసైడ్ చేసాం. అది మా లెవెల్లో ఉంది కాబట్టి దాన్ని కూడా ఇమీడియట్గా మార్పు, ఇందులో చిన్న మార్పు చేస్తున్నాం. అలాగే రేపు మనం ఇదివరకు నిత్య కళ్యాణాలు చేస్తున్నాం. అది నిత్య కళ్యాణాలు, సారీ, నిత్య వ్రతాలు, స్వామివారి వ్రతం చేస్తున్నారు, సత్యనారాయణ స్వామి వ్రతం. దాన్ని టికెట్ని కొద్దిగా పెంచి ఆ వచ్చిన పెంచిన మొత్తాన్ని పూర్తిగా మళ్ళీ వాళ్ళకే తిరిగి భక్తులకే ఇచ్చేటట్టు. ఎందుకంటే భక్తుల మనోభావాలు ఎలాగున్నాయంటే ఏదో మేము వ్రతం చేసుకుని వెళ్ళిపోయినట్టు కాకుండా స్వామివారి నుండి ఒక అంగవస్త్రం మాకు వస్తే బాగుంటుంది, ఏదో ఒక వస్త్రం వస్తే బాగుంటుంది, అదేవిధంగా మాకు కొంత ప్రసాదం రావాలి, అదేవిధంగా కొంత ఒక ప్రతిమ కూడా రావాలి. ఫ్యూచర్లో ఇక్కడ మేము చేసుకున్న ఏదైతే వ్రతం చేసుకున్నామో ఇదే ప్రతిమతో మళ్ళీ మేము ఇళ్లల్లో వ్రతం చేసుకున్నా సరే ఆ ప్రతిమ మాకు గుర్తుగా ఉంటుంది అనేటువంటిది ఉన్నది. సో దానికి ఆ కేవలం ఆ డబ్బుల కోసం మాత్రమే ఒక 200 రూపాయలు పెంచి ఇవన్నీ ఎక్స్ట్రా ఇస్తున్నాం కాబట్టి ఒక 200 రూపాయలు పెంచుతున్నాం. ఇదివరకు ఉన్న 800 రూపాయల వ్రత టికెట్ని 1000 రూపాయలు చేయడానికి నిర్ణయించాం. ముఖ్యంగా సెక్యూరిటీ విషయంలో ప్రస్తుతం ఉన్న సిఎస్ఓ గారికి వీళ్ళందరికీ కూడా బిఎస్ఎఫ్ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే కొన్ని ఆధునికమైన పరికరాలు వచ్చాయి. వాటికి తగ్గట్టు మన సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మరొక 50 మందిని సెక్యూరిటీ సిబ్బందిని, ప్రైవేట్ సెక్యూరిటీని పెంచి ఒక 50 మందిని తాత్కాలికంగా మరలా మనకి పోస్ట్స్ ఫిల్అప్ చేసే వరకు, బిఎస్ఎఫ్ నుండి పోస్టులు ఫిల్అప్ చేసే వరకు తాత్కాలికంగా ఒక 1 ఇయర్ వరకు ఒక 50 మంది ఆ సెక్యూరిటీ సిబ్బందిని టెండర్ ద్వారా పిలిచి ఏజెన్సీని, separate agency, not regular agency కాకుండా సెక్యూరిటీ టెండర్ ఏజెన్సీని పిలిచి పిలవాలని అనేక మంది సిటీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థల్లో సెక్యూరిటీ ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ సంస్థలను కూడా బిడ్ల కోసం ప్రత్యేకంగా ఆహ్వానించి పిలవాలని డెసిషన్ తీసుకున్నాం. ఇందులో ఒక 50 మందిని నియామకం చేసుకొని దీని సెక్యూరిటీని మరింత పటిష్టపరచాలనేటువంటి ఉద్దేశం కూడా మాకుంది. ఇంతవరకు దేవస్థానంలో మీరు మీ ద్వారా వచ్చినవి కానీ భక్తుల మనోభావాలకు అనుగుణంగా అనేకమైన మార్పులు చేసాం.
ఇప్పుడు ప్రతి సంవత్సరం సుమారు 3 నుండి 4 కోట్ల రూపాయలు ఓన్లీ ఫర్ పవర్ బిల్ అవుతుంది మనకి ఇక్కడ. అయినప్పుడు కూడా కొన్ని అనేకమైనటువంటి పవర్ అంతరాయాలు కూడా వస్తున్నాయి. ఈ పవర్ అంతరాయాలు లేకుండా అలాగే గ్రీన్ ఎనర్జీ కాన్సెప్ట్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో 4 మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ, అలాగే 4 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఆ పవర్ పోయిన 10 సెకండ్లోనే మళ్ళీ పవర్ రీస్టోర్ అయ్యేటట్టు చేయడానికి కావాల్సినటువంటి ఒక ఏర్పాటు చేయాలని మేము సాంప్రదాయ ఇంధన వనరుల శాఖ మన టిఎస్ రెడ్కో వాళ్ళని సంప్రదించాం. వాళ్ళు ఒక మంచి ఇప్పటి వరకు తెలంగాణలో ఎక్కడా లేని విధంగా ఒక డిపిఆర్ డెవలప్ చేసి మాకు పంపించారు. సుమారు 20 కోట్లు ఖర్చు అవుతుంది. సో ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం అనుమతి అవసరం కాబట్టి దీన్ని కూడా మా రాబోయే బడ్జెట్ ప్లాన్లో పెట్టుకొని కొద్దిగా లాంగ్ టర్మ్ ప్లాన్ అయినా సరే చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. బట్ ఈ సంవత్సరంలోనే దీన్ని కూడా స్టార్ట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. సో దీన్ని కూడా ఇమీడియట్గా ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు పంపిస్తున్నాం. అలాగే ఇది యాదగిరి పత్రిక ఇవన్నీ చూసిన తర్వాత ఫ్యూచర్లో ఒక టీవీ ఛానల్ కూడా దీనికి పెట్టాలి, పెడితే బాగుంటుంది అనేటువంటి ప్రతిపాదనలు కూడా అనేక మంది అధికారుల నుండి కానీ అలాగే భక్తుల నుండి కానీ మాకు ఎప్పటికప్పుడే ఇప్పుడు ఈ స్పీడ్ యుగంలో ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఎలా అయితే రకరకాల భక్తి ఛానల్స్ వస్తున్నాయో అలాగే YTD publications నుండి ఒక టీవీ ఛానల్ కూడా ఫ్యూచర్లో పెట్టాలనేటువంటి ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. సో దానికి కావాల్సినటువంటి డిపిఆర్ కూడా తయారు చేయమని ఒక కంపెనీకి ఇవ్వాలని చూస్తున్నాం. సో అది కూడా ప్రభుత్వానికి నివేదిస్తాం. అలాగే ముఖ్యంగా మనకి 5 చోట్ల 5 సర్కిల్స్ని మనం ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నాం. దానికి సంబంధించిన బోర్డ్స్ అన్నీ రేపు ఎల్లుండిలో పెట్టేస్తాం. బట్ దానికి విగ్రహాలకి కొంత ఖర్చు అవుతుంది, కొద్దిగా భారీగానే ఖర్చు అవుతుంది. కాబట్టి సుమారు స్థపతులు, ఆర్కిటెక్ట్స్, అలాగే ఇంజనీర్లు అందరూ కలిసి కూర్చొని ఒక ప్లాన్ తయారు చేశారు. సుమారు 3.6 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. సో దీనికి ఇటు డొనార్స్ నుండి కానీ అటు టెంపుల్ దేవస్థానం డబ్బులతో కానీ ఏర్పాటు చేయాలని ఆలోచన ఉంది. డొనార్స్ ఏమన్నా ముందుకొస్తే మోస్ట్ welcome. అన్ని విగ్రహాలకు కానీ, విగ్రహం విగ్రహం ఏ విగ్రహంకి ఆ విగ్రహానికి కానీ డొనేషన్స్ ఇస్తే ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఆ డీటెయిల్స్ మళ్ళా మీ అందరికి చెప్తాం త్వరలో. సో డోనర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ లేనప్పుడు టెంపుల్ ఎంతవరకు చేయగలుగుతాం అన్నది, ఎన్నాళ్ళలోగా చేయగలుగుతాం అన్నది కూడా మా బడ్జెట్కి అనుకూలంగా చేయడానికి కూడా కొన్ని దఫాలుగా, అంటే కొన్ని విడతలుగా ఫేజ్డ్ మేనర్లో అన్నా దీన్ని చేయాలని ఒక సంకల్పం అయితే ఉంది. 3.6 కోట్ల రూపాయలు దానికి అంచనా విలువలు వేశారు. ఒక 60-70 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే గరుడ విగ్రహం, ప్రహ్లాద విగ్రహం, రామానుజ విగ్రహం, యాదర్శి విగ్రహం, ఇవన్నీ కూడా మన గిరి ప్రదర్శన జరిగే స్వాతి నక్షత్రం మీరందరూ చూస్తారు. కొన్ని వేల మంది ప్రతి స్వాతి నక్షత్రానికి గిరి ప్రదర్శనకు వస్తున్నారు. వాళ్ళ కోసం, వాళ్ళ సంతృప్తి కోసం ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం అనే ఒక భావన ఉట్టిపడాలనేది మా ఉద్దేశం. సో ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా దీన్ని ఒక మంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా అయితే అనేకమైనటువంటి ఏర్పాట్లు ఇవి ఉన్నాయో ఆ తరహాలో అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశం ప్రభుత్వం ఉంది. అందులో దానికి అనుగుణంగానే ప్రతి ప్రణాళిక మేము ఇక్కడ తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తున్నాం. అలాగే ఇంకా చిన్న చిన్న విషయాలు మా లెవెల్లో తీసుకున్న డెసిషన్ ప్రతిరోజు ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది అనేది మనం చూస్తున్నాం. అయితే ఈ అభివృద్ధి చెందిన విధానం, భక్తుల తాకిడి, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా భక్తులకి సౌకర్యాలు మెరుగుపరచాలి నెంబర్ 1. రెండు, ఆలయానికి కానీ భక్తులకు కానీ సెక్యూరిటీ పెంచాలి అనేది ముఖ్యమైన విషయం. అంతేకాకుండా ఈ యాదగిరిగుట్ట అనేది ఒక దేవస్థానం లాగే కాకుండా ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంగా తయారవ్వాలి. ఈ ఆధ్యాత్మిక కేంద్రం ద్వారా అనేక విషయాలు హిందూ ధర్మ వ్యాప్తి భక్తులకి కలిగించాలి. అదేవిధంగా విస్తృతమైనటువంటి ప్రచారం జరగాలి హిందూ ధర్మం మీద అనేది ప్రత్యేకంగా ఈ 15-20 రోజుల కాలం నుండి ఆలోచిస్తూ అనేక నిర్ణయాలు అందరినీ సంప్రదించి అటు ఆ పూజారులు కానీ ఇటు చైర్మన్ గారిని, మా సీనియర్ ఆఫీషియల్స్ అందరినీ సందర్శించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనది ఈ దేవస్థానం నుండి YTD publications ద్వారా యాదగిరి అనే ఒక ఆధ్యాత్మిక మాసపత్రికను అతి త్వరలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే దానికి మినిమం RNI పర్మిషన్కి ఒక 45 డేస్ స్టాట్యూటరీ పీరియడ్ ఉంది. ఒక 2 నెలల కాలంలోగా యాదగిరి అనే ఒక ఆధ్యాత్మిక మాసపత్రికని టెంపుల్ నుండే ప్రచురణ చేయడానికి తీసుకొస్తున్నాం. దానికి సంవత్సర చందా ఉంటుంది, ఇండివిజువల్ ప్రతి కొనుక్కోవచ్చు. మెయిన్ అందులో డబ్బులు వ్యాపార దృక్పథం అనేది కాకుండా అవసరమైతే కొంత డబ్బులు మా దగ్గర నుండి పెట్టైనా సరే హిందూ ధర్మ ప్రచారం కోసం అనేక మైథలాజికల్ ఇష్యూస్ని ప్రపంచవ్యాప్తి చేయడం కోసం ముందుగా తెలుగులో ఈ మాసపత్రికను తీసుకురావడానికి డిసైడ్ చేసాం. ఇది కాకుండా త్వరలో ఇతర భాషల్లో కూడా దాన్ని వ్యాప్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. తర్వాత రెండవది ముఖ్యమైనది ఏంటంటే, చాలామంది భక్తుల తలక మనోభావాలను తెలుసుకున్న తర్వాత అనేక మంది భక్తులు చాలామంది వారికి డబ్బులకి పెద్ద ఇష్యూ కాదు, కానీ టైం అన్నది చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఇదివరకు మనం తిరుమలలో చూసుకున్న శ్రీవాణి అనేటువంటి ఒక ట్రస్ట్ పెట్టి ఎలాగైతే వాళ్ళు 10,000 రూపాయలతో ఒక టికెట్ పెట్టి ఒక స్లాట్ ఇచ్చారో, మనం అట్లా కాకుండా నిన్ననే సమావేశం పెట్టి నిర్ణయం తీసుకున్నాం. ఇది ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు పంపించిన తర్వాత మాత్రమే అమలు చేస్తాం. వారు నిర్ణయం తీసుకున్న తర్వాత 5,000 రూపాయలు టికెట్ పెట్టి ఒక ప్యాకేజ్ లాగా గరుడ అని ఒక టికెట్, గరుడ టికెట్స్ పెట్టి 5,000 రూపాయలతో ఒక మనిషికి ఎనీ టైం వాళ్ళు ఉదయం సుప్రభాతం స్టార్ట్ అయిన దగ్గర నుండి మళ్ళా ఆవళింపు సేవ జరిగే మధ్యలో ఎనీ టైం వాళ్ళు వచ్చినప్పుడు చిన్న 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 స్లాట్స్, 5 నిమిషాలు 10 నిమిషాలు స్లాట్స్ ఇచ్చి రెగ్యులర్ భక్తులకి ఏ రకమైనటువంటి అంతరాయం కలగకుండా అంతరాలయ ప్రవేశం ఇచ్చి వాళ్ళకి వాళ్ళ యొక్క పైకి వచ్చే ఛార్జెస్ని కూడా అందులోనే ప్యాకేజ్ పెట్టి, అలాగే వాళ్ళకి ఒక షెల్ల వేసి రవికి గుడ్డు పెట్టి ఒక 5 లడ్డు ప్రసాదాలు, అలాగే ఒక 1 kg పులిహార ప్రసాదం ఇచ్చి, తర్వాత ఆశీర్వచనం కూడా అందులోనే ప్యాకేజీలోనే ఆశీర్వచనం చేయించి పంపించి అనేది ఒక ఉద్దేశంగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం నుండి అనుమతి వచ్చిన తర్వాత కాంపిటెంట్ పర్సన్ నుండి ఈ 5,000 రూపాయల గరుడ టికెట్స్ అమలు చేయడం జరుగుతుంది.